మీ నిజమైన స్వభావాన్ని ఎన్నడూ మరవకండి. భగవంతుడు పెట్టడానికి అవకాశమున్న అన్ని పరీక్షల్లోనూ నెగ్గడానికి మీకు ఎప్పుడైనా అవసరమయ్యే బలం కంటే ఎక్కువ బలం భగవంతుడి సంతానంగా మీకు చేకూరి ఉన్నదన్న సంగతిని గుర్తుంచుకోండి. మారడానికి ప్రయత్నం చేయకుండా మనం తరచుగా బాధపడుతూనే ఉంటాం. అందువల్లనే మనం ఎప్పటికీ ఉండే శాంతిని, తృప్తిని పొందలేకపోతున్నాం. మనం పట్టుదలతో ప్రయత్నిస్తూ ఉంటే కష్టాలన్నింటినీ తప్పకుండా జయించగలుగుతాం. దుఃఖం నుంచి సంతోషానికి, నిరాశ నుంచి ధైర్యానికి మారడానికి మనం తప్పకుండా కృషి చేయాలి. మొట్టమొదట మన పరిస్థితిని మార్చుకోవడానికి ఉన్న ప్రాముఖ్యాన్ని గ్రహించడం అవసరం. ఈ దృక్పథం మన సంకల్పాన్ని కార్యరూపం దాల్చడానికి ఉత్తేజపరుస్తుంది. మన ఆత్మ జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఎల్లప్పుడూ ప్రయత్నం చేయాలని, ఆ విధంగా మనం మన జీవితాన్ని నిరంతరాయంగా మెరుగుపరుచుకోవాలని తీర్మానించుకుందాం. భారతదేశపు ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞులు ఆత్మ సామ్రాజ్యాన్ని అన్వేషించారు. మానవజాతికి ఉపకారం చేయడానికి వాళ్ళు కొన్ని సార్వజనీనమైన ధ్యాన నియమాలు ఇచ్చారు. వాటి ద్వారా నిజమైన జిజ్ఞాసులు తమను తాము మార్చుకొని మంచి జీవితాన్ని పొందాలని కోరుకునేవారు శాస్త్రీయ పద్ధతుల ద్వారా తమ మనస్సులను నియంత్రించి ఆత్మ సాక్షాత్కారం సిద్ధించుకోగలరు. మీరు మీ దివ్య ప్రకృతిని అభివృద్ధి చేసుకున్నప్పుడు మీరు శరీర విషయంలో పూర్తిగా విరక్తులవుతారు. అటు మీదట ఎంతమాత్రం దానితో తాదాత్మ్యం చెందరు. దాన్ని ఒక చిన్న పిల్లవాన్ని చూసినట్లు జాగ్రత్తగా చూసుకుంటారు. ధ్యానం ద్వారా మీరు మీ నిజమైన ఆత్మను ఎక్కువ ఎక్కువగా తెలుసుకున్న కొద్దీ మీరు మానసిక శారీరక బాధల నుంచి విముక్తులవుతారు. జీవితకాలపు పరిమితులను వదిలేస్తారు. ఈ భూమి మీద మీ జీవితాన్ని గడపడానికి అత్యుత్తమమైన మార్గం ఇది. Thank you.